Welcome to our channel. శనిదేవుడు న్యాయదేవుడు, నీతికి నిజాయితీకి ప్రతీక. ధర్మం ప్రకారం నడుచుకునే వారికి మంచి ఫలితాలు ప్రసాదిస్తాడు. చెడు పనులు చేస్తే అందుకు రెట్టింపు స్థాయిలో కర్మ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ప్రతి మనిషి తన జీవితంలో ఒకసారి ఏలినాటి శని ప్రభావానికి గురవుతారు. దీనివల్ల ఏదో జరిగిపోతుందని భయపడతారు. కానీ జీవితం విలువ తెలిపేలాగా, కష్ట విలువ తెలిపేలాగా ఈ యొక్క ప్రభావం ఉంటుంది. సమయంలో సమస్యలన్నిటికీ అధిగమించిన వ్యక్తి ఉన్నత స్థాయి చేరుకుంటాడు. ఎందుకంటే శని తేలుతూ వెళ్తూ మంచి చేస్తాడు. ఇదే సమయంలో మీనరాశిలో జూలై 13 తేదీ నుంచి నవంబర్ 28 వరకు 138 రోజుల పాటు తిరోగమన దశలో ప్రయాణిస్తాడు. దీనివల్ల ఏ ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారు శత్రువుల నుంచి, ప్రత్యర్థుల నుంచి ఎదురవుతున్న సమస్యల పరిష్కారం జరుగుతుంది. వీటి నుంచి విముక్తి కలుగుతుంది. వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారి పై అధికారుల నుంచి మద్దతు దొరికి మంచి లాభాలను పొందుతారు. మంచి పేరు తెచ్చుకుంటారు. వృశ్చిక రాశి వారికి ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో పై అధికారుల నుంచి సంపూర్ణమైన అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఎదురవుతున్న ఇబ్బందుల నుంచి బయటపడతారు. వేతనం పెరుగుతుంది. విద్యకు సంబంధించిన రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. పిల్లల ఆరోగ్యము బాగుంటుంది. మరోవైపు ఆదాయం కూడా పెరిగి కుటుంబంలో సంతోషంగా ఉంటారు. ధనుసు రాశి వారు వ్యాపారస్తులు తమ వ్యాపారాలను విస్తరిస్తారు. ఆర్థిక సమస్యలు పరిష్కరించుకుంటారు. మంచి లాభాలు ఉన్నాయి. డబ్బును పొదుపు చేస్తారు. ఆత్మవిశ్వాసంలో పనులన్నీ పూర్తి చేస్తారు. వ్యక్తిగత జీవితం, వృత్తి జీవితం రెండూ చాలా బాగుంటుంది. విశేషమైన ప్రయోజనాలు శనిదేవుడు పొంది సంతోషమైన జీవితాన్ని పొందుతారు. మేషరాశి వారు ఆర్థికంగా వీరికి అద్భుతంగా ఉంటుంది. ధన ప్రవాహం ఉండటం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపారస్తులకు ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. జీవితం స్థిరంగా ఉంటుంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం పెరుగుపడుతుంది. వీరికి ఆరోగ్యం అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. వీరికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.